కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలోని, నీ ఆధ్యాత్మిక జీవితంలోని నువ్వు దేవునికి ఇష్టమైన కార్యములు చేస్తున్నావా? నీ జీవితంలోని నువ్వు చేస్తున్న పని అది దేవునికి ఇష్టమైనదా కాదా అని నువ్వు పరీక్షించుకుంటున్నావా? నీవు మాట్లాడే మాట అది దేవునికి ఇష్టమైనదా కాదా అని నీవు పరీక్షించుకుంటున్నావా? నువ్వు చేసే ప్రతి పని దేవునికి ఇష్టమైనదని నువ్వు గ్రహిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. క్రైస్తవుడైన నీవు నీ సొంత ఆలోచన ప్రకారం జీవించకూడదు. క్రైస్తవుడైన నీవు నీ సొంత పద్ధతుల వైపు నువ్వు జీవించకూడదు. క్రైస్తవుడైన నీవు నీకు ఇష్టానుసారంగా నువ్వు జీవించకూడదు. కాబట్టి నీవు వెలుగు సంబంధువి, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు దేవుని కుమార్తెవి. నువ్వు దేవుని కుమారుడైనప్పుడు, దేవుని కుమార్తె అయినప్పుడు నువ్వు ఎలా జీవించాలంటే దేవునికి ఇష్టమైన కుమార్తె కుమారులుగా జీవించాలి. నువ్వు దేవునికి ఇష్టమైన కుమారుడుగా బ్రతకాలి. నువ్వు దేవుని ఇష్టమైన కుమార్తెగా బ్రతకాలి. కానీ నేటి దినాల్లోని మనం చూస్తుంటే క్రైస్తవుడనని చెప్పుకుంటున్న నీవు అదే లోక స్నేహము తిరు చేస్తున్నావు. దేవుని కుమారుడని చెప్పుకుంటున్న నీవు అదే లోకంలో కలిసిపోతున్నావు. దేవుని దేవుని కుమారుడిని, దేవుని కుమార్తెనని నువ్వు చెప్పుకుంటున్న నీవు అదే సిగరెట్ తాగుతున్నావు. దేవుని కుమారుడనని చెప్పుకుంటున్న నీవు అదే లోక సంబంధమైన చెడు కార్యములకు వెళ్ళిపోతున్నావు. దేవుని కుమారుడని చెప్పుకుంటున్న నీవు అదే లోక సంబంధమైన సినిమాలు చూస్తున్నావు. లోక సంబంధమైన అల్లరితో కూడిన ఆటపాటల వైపు వెళ్ళిపోతున్నావు. లోక సంబంధమైన డ్యాన్సులు, లోక సంబంధమైన పాటలు, లోక సంబంధమైన జూదము, లోక సంబంధమైన అల్లరి, వీటిని నువ్వు చేయకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇష్టమైనది ఏటో నీవు పరీక్షించుకొని, నీవు పరిశీలించుకొని వెలుగు సంబంధం వలె నడుచుకోవాలి. ఈ రోజుల్లో చూడండి, ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవురాలు వెలుగు సంబంధమైన ఒక మనిషి, వెలుగు సంబంధమైన ఒక మనుష్యుడు లోక సంబంధమైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెట్టుకుంటున్నారు. లోక సంబంధమైన వాళ్ళతో జీవిస్తున్నారు. తమ శరీరాన్ని అపవిత్రపరుచుకుంటున్నారు. తమ శరీరంతో పాపం చేస్తున్నారు. తమ శరీరముతోని దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగిస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములోని నీ దేహము దేవుని యొక్క ఆలయమై ఉన్నదని నీవు మర్చిపోకు. నీ దేహముతో దేవుని ఘనపరచాలి తప్ప, నీ దేహముతో దేవుణ్ణి ఆరాధించాలి తప్ప, నీ దేహంతో దేవునికి ఇష్టమైన కార్యములు జరిగించాలి తప్ప, నీ దేహముతో దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగించడానికి వీలు లేదు.